Hello, how are you YouTube friends అందరూ కూడా తొలి ఏకాదశి మరియు మొహరం శుభాకాంక్షలు అండి. ఈ తొలి ఏకాదశి రోజు మా ఇంట్లో చాలా చాలా వంటకాలు చేశారు. అవేంటో చూడండి, మీకు నోరూరించే రుచులు. టమోటా పచ్చడి, టమోటా కర్రీ, టమోటా కర్రీ, ఇంకేముంది, ఇదే నేను చేసిన గోంగూర పచ్చడి, అది మజ్జిగలో తింటాను.
కూర కూర. నేను చేసిన గోంగూర పచ్చడి. <laughs>
ఇదండి మా తొలి ఏకాదశి స్పెషల్. మీరు కూడా ఇలాంటి స్పెషల్ చేసుకుని ఉంటే కామెంట్ పెట్టండి.
ఆ, ఇవాళ ఇవాళ నీ లైవ్ ఎలా సాగిందో చెప్పు.
సూపర్ సూపర్గా ఉంది కూర. సారీ అండి, లైవ్లోకి వచ్చి నా సబ్స్క్రైబర్లకు చాలామందికి ఇబ్బంది కలిగిస్తున్నాయి ఈ మధ్య. ఎవరో ఒకరు వచ్చి నన్ను రెచ్చగొడుతున్నారు. నాకు జనరల్గా బీపీ అవి ఉండటం వల్ల ఒక్కోసారి కంట్రోల్ దాటిపోతున్నా. నేను సాధ్యమైనంత చాలా వరకు శాంతంగానే ఉంటున్నా ఈ మధ్యకాలంలో. ఒకప్పుడు ఇప్పుడు నేను లైవ్లో మాట్లాడేదానికన్నా ఇంకా ఆవేశంగా ఉండేవాడిని. దానివల్ల ఆస్తులన్నీ పోగొట్టుకున్నా. నన్ను రెచ్చగొట్టి అవతల పనులు జరుపుకుంటారు, నన్ను ఆర్థికంగా మానసికంగా దెబ్బ కొడుతుంటారు. చిన్న చిన్నప్పటి నుంచి కూడా జరుగుతున్న విషయం ఇదే. కానీ మీరేమనుకుంటారంటే ఇటు తిడుతున్నాడు ఏంది ఇతను అని అనుకుంటారు. మన మనల్ని బాధ పెట్టేటప్పుడు పాత బా గతంలో కష్టాలన్నీ గుర్తుకొచ్చి అలా మాట్లాడుతుంటా. ఇక మీదట నిన్న మొన్నటిదాకా వాళ్ళని హైడ్ చేస్తూ వచ్చా, ఇప్పుడు రిప్లై ఇస్తున్నా. అది మా బంధువులనే నాకు అనిపిస్తుంది. అందువల్ల ఇక నుంచి సాధ్యమైనంత వరకు కూల్గా ఉండడానికి ప్రయత్నిస్తాను. ఎందుకంటే నన్ను యూట్యూబ్లో కూడా సక్సెస్ కాకుండా చేయాలని వాళ్ళు ఇలాంటి ప్రయత్నం చేస్తున్నా నాకు అర్థమైంది. కానీ మీ సపోర్ట్, మీ ఆదరణ ఉన్నంతకాలం మేము సక్సెస్ అవుతాం. ఆ నమ్మకం నాకు ఉంది, ఆ ధైర్యం ఉంది. మీరు నాకు ఆ ధైర్యాన్ని ఇచ్చారు. నా లైవ్లోకి వచ్చి నన్ను సపోర్ట్ చేసి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఆప్యాయతగా బాబాయ్ అని పిలుస్తున్నారు, అన్నయ్య అని పిలుస్తున్నారు, ఒక బావ అని పిలుస్తున్నారు, తమ్ముడు అని పిలుస్తున్నారు, రకరకాల వరుసలతో మమ్మల్ని పిలుస్తున్నారు, పిన్ని బాబాయ్ అని. మాకు ఇలాగే సపోర్ట్ చేయండి. నేను ఒక్కోసారి కోపాలు అంటాను కానీ నాకు ఎవరి మీద ద్వేషం ఉండదు. నన్ను ఇబ్బంది పెట్టినా కూడా క్షమించే గుణమే నాది. మళ్ళీ వాళ్ళు బాధపడుతున్న చూడలేను. కానీ ఎంతవరకు ఓర్చుకుంటాం, ఒక సహనం కోల్పోతాం కాబట్టి అప్పుడప్పుడు అలా మాట్లాడుతున్నా.
బ్యాడ్ కామెంట్లు వస్తుంటాయి, వాటిని మేమైతే పట్టించుకోవట్లేదు. ఎందుకంటే అవి వస్తూనే ఉంటాయి. ఈ యొక్క ఆ, ఈ యొక్క
ఇక నుంచి అలా మాట్లాడను ప్రయత్నం చేస్తా.
అవును, bye అండి.
Okay, thank you, bye. ఇదే ఈరోజు మా స్పెషల్.
మమ్మల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. ఆపేస్తున్నా.